లా విద్యార్థినిపై గ్యాంగ్ రేప్, కలకత్తాలో దారుణం. కాలేజీలో సెక్యూరిటీ గార్డ్ గదిలోనే కిరాతకం. ఓ విద్యార్థి ఘాతుకం, మరో ఇద్దరి సహకారం. వారిలో ఒకడు పూర్వ విద్యార్థి, తృణమూల్ కాంగ్రెస్ స్టూడెంట్ యూనియన్ నాయకుడు. బాధితురాలి తలపై హాకీ స్టిక్తో కొట్టి దారుణం. ముగ్గురు నిందితుల అరెస్ట్. పశ్చిమ బెంగాల్లో రాజకీయ దుమారం. నిందితుల్ని అరెస్టు చేసి కోర్టుకు తీసుకెళ్తున్న పోలీసులు. బెంగాల్ ఎవరు? దీది మమతా బెనర్జీ. అక్కడ మొత్తం ఇవే దారుణాలు. ఈ వేరే స్టేట్ నుంచి బెంగాల్ పోవాలన్నా, బెంగాల్లో ఏదన్నా పని మీద పోవాలన్నా కానీ అదొక వేరే దేశము పోయినట్టు అనిపించేటట్టు క్రియేట్ అయిపోతుంది. ఒకప్పుడు చాలామంది బీహార్ అనగానే భయపడేది. ఇప్పుడు బీహార్ చాలా మంచిగా అయిపోయింది, బెంగాల్ దరిద్రంగా తయారైంది. ఏంటంటే నిరక్షరాస్యత మెయిన్ కారణం. అక్కడ ఏంటంటే దీది అలవాటు చేసింది జనాలకు, ఉత్తగా పైసలు మద్యము ఇచ్చుకుంటూ పెంచి పోషిస్తుంది. కొన్ని కొన్ని ముఠాలను పెంచి పోషిస్తే ఇంకో ఈ విధంగా తయారవుతారు. చదువుకుంటే ఇట్లాంటి వాళ్ళు తయారు కారు. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి? వీటిల్లో నిజంగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటుందో తీసుకోదో తెలియదు. అరెస్ట్ చేస్తారు, తర్వాత బెయిల్పై విడుదల చేస్తారు. కాకపోతే కొన్ని కొన్ని రాష్ట్రాలలోనేమో కఠినంగా శిక్షలు ఉన్నాయి. వీళ్ళని ఏం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని వీళ్ళని అక్కడికక్కడ ఎన్కౌంటర్ చేయాలి. ఇట్లాంటి దారుణాలు జరగకుండా ఉంటాయి. అంత కిరాతకమా గార్డు రూమ్లనే చెప్పేసి వాడు మాజీ ఏది తృణమూల్ కాంగ్రెస్ యూనియన్ లీడర్ అట. ఇట్లాంటి దారుణాలు ఉంటే ఎట్లా ఒక ఆడపిల్ల ఎట్లా, తల్లిదండ్రులకు కూడా ఎంత భయం ఉంటుంది, ఎప్పుడు ఏం జరుగుతుందో అని. స్వేచ్ఛ ఉండాలి. కానీ నెరి ఇంతనా ఈ బెంగాల్ బెంగాల్లో మాత్రం చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది. దీన్ని కట్టడి చేయాలంటే ఇక చదువుతోనే వాళ్ళకు తెలివి నేర్పాలి అక్కడ ఉన్న వాళ్ళకు. దాన్ని ఏమో చేయలేం, శిక్షించో కొట్టో తన్నో ఏం చేసినా వాళ్ళు మారరు, మూర్ఖులు. బెంగాల్లో ఉన్నది మూర్ఖులు. ఆ మూర్ఖులు మారాలంటే వాళ్ళు అంతో ఎంతో చదువుకోవాలి, లేకుంటే వాళ్ళకు తిండి దొరకని పరిస్థితి క్రియేట్ చేయాలి. చదువుకుంటేనే మీకు తిండి దొరుకుతుంది అన్న పరిస్థితి అన్న క్రియేట్ చేస్తేనే కానీ ఇట్లాంటి వాటి నుంచి ఆ రాష్ట్రాన్ని కాపాడలేం. ఇంకా రాను రాను చాలా ఘోరం అయిపోతుంది అది బెంగాల్ అంత. ఇప్పుడు అక్కడ బంగ్లాదేశ్ నుంచి కూడా అక్కడ వచ్చి మొన్న చాలామంది వలసవాదులు వచ్చి అక్కడ ఉంటున్నారు. లోకల్ వాళ్ళ మీద దాడులు చేసుకుంటా లోకల్ లోకల్ బెంగాలీలనే వాళ్ళు కొట్టుకుంటూ తిరుగుతున్నారు. అంటే అంత ఘోరం అయిపోయింది ఆ స్టేటు. దాన్ని ప్రక్షాళన చేయాలి ఫస్ట్. పాకిస్తాన్ను కాదు ప్రక్షాళన చేయాల్సింది, ఆ బెంగాల్ రాష్ట్రాన్ని ప్రక్షాళన చేసి ఎవరెవరు ఉన్నారో అందరిని ఏరివేసి అక్కడ ఉన్న వాళ్ళని తీసుకుపోయి ఎవరెవరైతే ఎక్కువ ఎక్కువ ఎగురుతున్నారో వాళ్ళందరినీ లోపలేసి ఒక్క ఆరు నెలలు తోముతూనే ఉండాలి. తోమితే కానీ ఆ రాష్ట్రం సెట్ కాదు. ఫస్ట్ మనము మనం ఉన్న దేశాన్ని క్లీన్ చేసుకున్నాక తర్వాత వేరే దేశం మీదకి పోవాలి. మన దేశాన్ని ఫస్ట్ క్లీన్ చేయాలి. మన దగ్గర ఉన్నది ఏంది? ఎవరెవరు మన దగ్గర లంగలు దొంగలు ఉన్నారు, వీళ్ళందరినీ ఏరివేయాలి. వలసవాదులను ఏరివేసినాక తర్వాత పోయి నువ్వు బయట దేశం మీద కొట్లాడాలి. ఫస్ట్ దీన్ని క్లీన్ చేయాలి. బీజేపీ ప్రభుత్వం బెంగాల్ మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి దీన్ని క్లీన్ చేసినాక తర్వాత పాకిస్తాన్ మీద, బంగ్లాదేశ్ మీద, అమెరికా మీద, వాళ్ళ మీద ఫైట్ చేయి, బాగుంటుంది.